అయ్యగారు వందనాలు. దేవుని పరిచర్యలో ఆత్మ బలం కోసం ఉపవాసం ఉంటాము కదా. అయితే కొన్నిసార్లు పనులు చేసుకుంటూ ఉపవాసం ఉండవలసి వస్తుంది. అప్పుడు ఏ టైమింగ్స్ ప్రకారం చేయాలి? పని మానేసి మాత్రం ఉపవాసం ఉండాలా? కొద్దిగా సందేహం తీర్చగలరు.
ద్వంద్వావధానం చెయ్యాలి. నా శిష్యులకు నేను నెత్తి నోరు కొట్టుకొని చెప్పేటటువంటి సూత్రము, సిద్ధాంతము, భక్తి సాధన పద్ధతి ఇది 40 సంవత్సరాలుగా. ద్వంద్వావధానం చేయాలి. పనులు చేసుకుని పనులన్నీ కూడా నెరవేర్చుకుంటూనే, బాధ్యతలు నిర్వర్తిస్తూనే మనలోని ఒక సెక్షన్ మాత్రం దేవునితో అటాచ్మెంట్ కలిగి ఉండాలి, సహవాసం కలిగి ఉండాలి. ఈ రెండు ప్రపంచాలతో కనెక్షన్ కలిగిన వాడే ఫలవంతమైన ఉపవాసం చేయగలడు. ఏదన్నా పనికి పూనుకోగానే ప్రార్థన డిస్టర్బ్ అవుతుంది, ప్రార్థనకు పూనుకోగానే పని డిస్టర్బ్ అవుతుంది అన్నవాడు ఎప్పటికీ భక్తి సాధనలో పరిపూర్ణుడు కాలేడు. ద్వంద్వావధానం చేయాలి. రెండు వైపులా మన మైండ్ను స్ప్లిట్ చేసి ఒకవైపు ఏమో పరలోకానికి ప్లగ్ చేసి పెట్టాలి, ఇంకొక వైపు లోకానికి మన బాధ్యతలకు ప్లగ్ చేసి పెట్టాలి. ఇది నేర్చుకోవాలి అందరూ కూడా.
Okay sir.